రంజాన్ ఉపవాసాలు ఆచరించే భక్తుల కోసం ఇచ్చే ఇఫ్తార్ విందు మత సామరస్యానికి ప్రతీక అని మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు.
రంజాన్ మాసంలో ముస్లింలు నిష్ఠతో సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం దాకా ఉపవాస దీక్షను పాటించి విరమణ చేస్తే ఇఫ్తార్‌లో తాను పాల్గొనడం పూర్వజన్మ సుకృతమని వనమాడి కొండబాబు పేర్కొన్నారు. కాకినాడ మెయిన్ రోడ్లో జామియా మసీదు కమిటీ వారు నిర్వహించిన ఇఫ్తార్ కార్యక్రమంలో పాల్గొన్న కాకినాడ పార్లమెంటరీ janasena తెలుగుదేశం bjp కూటమి అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, కాకినాడ సిటీ అసెంబ్లీ నియోజకవర్గం తెలుగుదేశం janasena bjp కూటమి అభ్యర్థి వనమాడి కొండబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మంచి కార్యక్రమాన్ని, పుణ్యమైన కార్యక్రమానికి నన్ను తీసుకొచ్చిన మా ఎమ్మెల్యే అభ్యర్థి కొండబాబు గారికి, అలాగే ఇంత మంచి కార్యక్రమంలో నన్ను పాల్గొనేలా చేసిన మస్జిద్ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. నా పేరు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్. నేను కాకినాడ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి. అలాగే ఇక్కడ పాలిటిక్స్ ఏమి మాట్లాడకూడదు కలిసి, సో దాని గురించి ఏమి కాకుండా मैं भी आपके साथ रहने वाला आदमी हूँ। मैं भी एक मुसलमान के घर में बड़ा हुआ है और आठ साल रोजा रखा था मैं भी, और आपके साथ खुशी में आगे रहने वाला आदमी हूँ और हमारा भाई छोटा बाबू भी ऐसे सदका लेके थे।
చాలా సంతోషం. జామా మసీద్ పెద్దల్ని అభినందిస్తున్నా. ఎందుకంటే చాలా మంది అధికారం ఉన్నప్పుడు గౌరవిస్తారు, అధికారం లేకపోతే మర్చిపోతారు. అధికారం ఉన్నా లేకపోయినా ఒకే విధంగా గౌరవించినటువంటి జామా మసీద్ పెద్దలు అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారు కూడా సందర్భంగా తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మమ్మల్ని ఆహ్వానించడం ఆహ్వానించడం అనుకోకుండా మా పార్లమెంట్ అభ్యర్థి శ్రీనివాస్ గారు కూడా రావడం చాలా సంతోషంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాజకీయంగా మాట్లాడడానికి ఎలక్షన్ కూడదు కాబట్టి, మసీదులు మాట్లాడకూడదు కాబట్టి నేను ఏమి మాట్లాడకపోతాను. కానీ గతంలో ఏదైతే పవిత్ర రంజాన్ మాసంలో అనేక సందర్భాలు వచ్చినప్పుడు మీరందరూ కూడా చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఆ రోజుల పరిస్థితిలో అల్లా దయ వల్ల ఏదైతే ఈ పవిత్ర రంజాన్ మాసంలో మీరు ఏదైతే వ్యక్తిగత జీవితంలో ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరికలన్నీ నెరవేరాలని, మీ జీవితాలన్నీ బాగుండాలని, అల్లా దయ వల్ల అంత మంచి జరగాలని కోరుకుంటూ.